ఇది పండుగల సమయం. డిస్కౌంట్లు, ఆఫర్లు, కొత్త వస్తువుల కొనుగోలు అంటూ అందరి మనసుల్లో ఉత్సాహం కనిపిస్తోంది. ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి పెద్ద ఈ కామర్స్ కంపెనీలు వారి ప్రత్యేక సేల్తో మరోసారి అందరినీ ఆకట్టుకోబోతున్నాయి. ఇకపై పెద్ద ఏసీలు, టీవీలు లాంటి వస్తువులు తక్కువ జీఎస్టీతో వస్తాయని చెప్పడంతో ఈసారి కొనుగోళ్ల జోరు మరింతగా పెరిగేలా ఉంది. Amazon Great Indian Festival, Flipkart Big Billion Days September ఇరవై మూడున ప్రారంభం కానున్నాయి. ఇవి ప్రముఖ ఈ కామర్స్ కంపెనీలైన వాల్మార్ట్కి చెందిన ఫ్లిప్కార్ట్, అమెజాన్ ద్వారా జరగబోతున్న ప్రత్యేక సేల్. ఈ సేల్ ప్రారంభమయ్యే సమయానికి ఒకరోజు ముందు అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుండి కొత్త GST రేట్లు అమల్లోకొస్తాయి. ఫ్లిప్కార్ట్ ప్లస్ బ్లాక్ మెంబర్లు, అమెజాన్ ప్రైమ్ సబ్స్క్రైబర్లకు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచే ఇరవై నాలుగు గంటల ముందు యాక్సెస్ దొరుకుతుంది. కొత్తగా అమల్లోకొచ్చే GST సవరణలతో పెద్ద ఎలక్ట్రానిక్ వస్తువులపై పన్ను రేటు ఇరవై ఎనిమిది నుండి పద్దెనిమిది శాతానికి తగ్గుతాయి. దీనివల్ల ఏసీలు, టీవీలు, డిష్ వాషర్లు, మానిటర్లు, ప్రొజెక్టర్లు, సెటప్ బాక్స్లు వంటివి చాలా చౌకగా లభించబోతున్నాయి. దీనివల్ల వినియోగదారులు మరింత ఆసక్తితో కొనుగోలు చేస్తారని, అమ్మకదారులకు మార్కెట్లకు ముందుగానే ఖచ్చితమైన వ్యూహాలు రూపొందించేందుకు అవకాశం వస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఈ మార్పులకు ముందు కొందరు వినియోగదారులు పెద్ద విలువ ఉన్న వస్తువుల కొనుగోలు ఆలస్యం చేశారు. ఇప్పుడు కొత్త రేట్లు అమలవుతున్న నేపథ్యంలో ఆ ఆలస్యం చేసిన వారు ఇప్పుడు షాపింగ్ చేయాలని భావిస్తున్నారు. ముఖ్యంగా టీవీలు, ఏసీలు లాంటి పెద్ద వస్తువుల అమ్మకాలు పెరగనున్నాయి. డాటమ్ ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో పండుగ కాలం అమ్మకాలు దాదాపు ఇరవై ఏడు శాతం పెరిగి ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లకు చేరొచ్చని అంచనా. ఇది రెండు వేల ఇరవై నాలుగులో లక్ష కోట్లను, ఇరవై మూడులో ఎనభై ఒక్క వేల కోట్లను మించి ఉంటుంది. GST స్పష్టత లేకుండా ఉంటే ఈ వృద్ధి ఐదు నుంచి ఏడు శాతాల మధ్య ఉండేదని సంస్థ చెప్తోంది. GST మార్పులు స్పష్టంగా ఉన్న నేపథ్యంలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ పెద్ద ఎత్తున డిస్కౌంట్లు, మార్కెటింగ్, బ్యాంక్ ఆఫర్లపై దృష్టి పెట్టబోతున్నాయి. కొత్త GST రేట్లు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమలవుతుండటంతో ఆఫ్లైన్ రిటైలర్లు కూడా అదే రోజు నుంచి ఆఫర్లు ప్రారంభించే అవకాశం ఉంది. దీంతో ఈ రెండు ఆన్లైన్ ప్లాట్ఫారాలు మొదటి నుంచే పోటీలో ఉంటాయి. ఈసారి అమ్మకాల్లో ఈ మార్పులు ముఖ్య పాత్ర పోషించనున్నాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ మొదటి వారంలోనే భారీగా కొనుగోళ్లు జరిగేలా చూస్తున్నాయి. ఏడాది మొత్తంలో ఇది అత్యంత బిజీగా ఉండే షాపింగ్ సీజన్ అవుతుందని అంచనా. ఈ పండుగ సీజన్ వినియోగదారులకు మంచి సమయం. తక్కువ ధరలతో మంచి ఉత్పత్తులు తీసుకోవచ్చు. అందరికీ తక్కువ ఖర్చుతో పెద్ద కలలు నెరవేర్చుకునే అవకాశం ఇది.